ద్రౌపది ఐదుగురు పాండవులందరికీ సాంప్రదాయబద్ధంగా భార్యగా మారింది. పాండవులు ద్రౌపదితో కలిసి హస్తినాపురానికి వస్తారు. అప్పుడు ధృతరాష్ట్రుడు, భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు మరియు ఇతరులు వారి ధైర్యాన్ని పొగడ్తారు. అయితే దుర్యోధనుడు, శకుని, కర్ణుడు దీనిని అసహనంగా స్వీకరించారు. ధృతరాష్ట్రుడు పాండవులకు రాజ్యభాగాన్ని ఇవ్వడానికి మొదటగా ఆసక్తి చూపించకపోయినా భీష్ముడు, ద్రోణుడు, విదురుడు ఒత్తిడి చేయడంతో పాండవులకు రాజ్యభాగాన్ని ఇవ్వాలని అంగీకరిస్తాడు. పాండవులకు రాజ్య భాగస్వామ్యంగా ఖండవ వనం ఇచ్చారు. అది అడవి, కాని వారు దాన్ని అభివృద్ధి చేసి ఇంద్రప్రస్థ అనే అద్భుతమైన నగరంగా మార్చారు. అగ్నిదేవుడు తన తేజస్సు కోల్పోతున్నాడు. ఆయన తాపాన్ని శాంతపరచడానికి ఖండవ వనాన్ని తినాలంటాడు. అర్జునుడు, శ్రీకృష్ణుడు కలిసి అగ్నిదేవునికి సహాయం చేస్తారు. అగ్ని వనాన్ని తగలబెడతాడు. వనాన్ని కాల్చుతూ అక్కడ ఉన్న నాగుల రాజు తక్షకుడి మిత్రుడు మాయాసురుడిని రక్షిస్తారు. మాయాసురుడు కృతజ్ఞతగా అద్భుతమైన సభను నిర్మించి ఇస్తాడు. దాని పేరు మాయాసభ. ఈ క్రమంలోనే అర్జునుడు గాండీవం మరియు దివ్యాస్త్రాలు పొందుతాడు. ఇంద్రప్రస్థ రాజ్యాన్ని బలంగా చేసి యుధిష్ఠిరుడు రాజసూయ యాగం చేయాలనుకుంటాడు. అనేక రాజులు అతని ఆధిపత్యాన్ని అంగీకరిస్తారు. శ్రీకృష్ణుడు శ్రేష్ఠతకు నిదర్శనంగా అతిథుల గౌరవంలో ముందు స్థానాన్ని పొందుతాడు. ఈ సందర్భంగా శిశుపాలుడు శ్రీకృష్ణుడిని అవమానించడమే కాకుండా తీవ్రంగా దూషించడానికి యత్నిస్తాడు. శ్రీకృష్ణుడు ఒక వంద తప్పులు భరిస్తాడు. తరువాత తన సుదర్శన చక్రంతో శిశుపాలుని వధిస్తాడు. ఇది ధర్మ న్యాయానికి ఉదాహరణగా నిలుస్తుంది. దుర్యోధనుడు మాయా సభలో ద్రౌపదిని, పాండవులను చూసి అసూయతో తట్టుకోలేకపోతాడు. ఆయన పాదాల దగ్గర నీటి సరస్సును నేలగా భావించి పడిపోతాడు. ద్రౌపది నవ్వడంతో అవమానంగా భావించి పాండవులను ఎలా కించపరచాలా అనే వ్యూహం వేస్తాడు. దుర్యోధనుడు శకునితో కలిసి జూదపు ఆటను ఏర్పాటు చేసి పాండవులను ఆహ్వానిస్తాడు. యుధిష్ఠిరుడు ధర్మానికి విధేయతగా ఆహ్వానం అంగీకరిస్తాడు. కాని ఆటలో శకుని మోసంతో తన ఆస్తిని, తన అన్నదమ్ములను, చివరికి ద్రౌపదిని జూదంలో కోల్పోతాడు. దుర్యోధనుడు తన కోపాన్ని అదుపు చేయలేక ద్రౌపదిని సభలోకి లాక్కొస్తాడు. దుర్యోధనుని సోదరుడు దుశ్శాసనుడు ద్రౌపదిని అవమానించడానికి ఆమె వస్త్రమును లాగడానికి ప్రయత్నించాడు.
ఆ సమయంలో ద్రౌపది శ్రీకృష్ణుణ్ణి ఆహ్వానించి ప్రార్థించింది. ఆయన అకాలమే తన అద్భుతమైన దివ్యశక్తితో ఆ వస్త్రాన్ని అంతం చేసి ప్రమాదం నుంచి రక్షిస్తాడు. ఆ సమయంలో ఆకాశం నుండి ఆమె వస్త్రం అమాంతం పెరిగిపోతూ దుశ్శాసనుడి చేతుల నుండి తప్పించుకుంటుంది. ఈ సన్నివేశంలో ద్రౌపదిపైన శ్రీకృష్ణునికి ఉన్న అపార కరుణ ప్రాశస్త్యాన్ని పొందుతుంది. డొట్ ద్రౌపది ఎదుర్కొన్న ఈ అతి పెద్ద అవమానం ధర్మాన్ని నిలబెట్టే క్రూర యుద్ధానికి కారణమైంది. ఈ అవమానం తర్వాత పాండవులకు శాంతి స్థాపనగా ఒక ఒప్పందం జరుగుతుంది. పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం, ఒకటి సంవత్సరం అజ్ఞాతవాసం. ఈ కాలాన్ని పాండవులు ధైర్యంగా, ధర్మబద్ధంగా గడిపారు. శ్రీకృష్ణుడు మరియు పాండవుల మధ్య ఉన్న దివ్య సంబంధం ఏమిటంటే, శ్రీకృష్ణుడు పాండవులతో రక్త సంబంధం కలిగినవారు. పాండవుల తల్లి కుంతీదేవి, అన్నయ్య వసుదేవుడు అనగా శ్రీకృష్ణుని తండ్రి. పాండవులు ఎప్పుడు సంకటములో ఉన్నా శ్రీకృష్ణుడు వారికి మద్దతుగా నిలిచాడు. ఆయన ధర్మాన్ని ప్రతినిధిగా భావించారు. వస్త్రాపహరణం సమయంలో ద్రౌపది శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించగా ఆయన ఆమెను అక్షయ వస్త్రంతో రక్షించాడు. కురుక్షేత్ర యుద్ధానికి ముందు అర్జునుడు గాండీవాన్ని పడేసి యుద్ధానికి నిరాకరించగా భగవద్గీత ఉపదేశం ఇచ్చినవారు శ్రీకృష్ణుడే. అర్జునుడికి జీవితం, కర్తవ్య ధర్మం గురించి జ్ఞానం, భక్తి, శాంతి అందించాడు. శ్రీకృష్ణుడు పాండవుల పక్షాన యుద్ధానికి అస్త్రాలు చేయకూడదని ప్రమాణం చేస్తూ అర్జునునికి రథసారథిగా వ్యవహరించాడు. రథసారథిగా ఉండటం ద్వారా క్షత్రియ ధర్మాన్ని గౌరవించాడు. యుధిష్ఠిరుడు ధర్మపరుడు. శ్రీకృష్ణుడు ఎప్పుడూ ఆయన ధర్మాన్ని కాపాడేలా ప్రవర్తించాడు. జూదంలో ఆయన ఓడినప్పటికీ అరణ్యవాసంలో శ్రీకృష్ణుడు ధైర్యం అందించాడు. కౌరవులు శాంతికి అంగీకరించమని ఒకసారి శ్రీకృష్ణుడు శాంతి దూతగా హస్తినాపురానికి వెళతాడు. కాని దుర్యోధనుడు వ్యంగ్యంగా తిరస్కరిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు విశ్వరూపం చూపిస్తాడు. దుర్యోధనుని అహంకారాన్ని ధ్వంసం చేస్తాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.